ఆత్మీయ బంధువులకు నమస్కారము. మనం ఇవాళ బాబూజీ మహారాజు గారి సత్యోదయం అనేటువంటి పుస్తకంలోని నిరంతర స్మరణ అనేటువంటి అధ్యాయంలోని మరికొన్ని విషయాల్ని తెలుసుకుందాం. అట్లు కర్తవ్యపరాయణత మనలో మేల్కొల్ప మన హృదయములందు భగవద్భావం ప్రధాన రూపము దాల్చినచో మనము సాక్షాత్కారమును జీవిత ప్రాథమిక లక్ష్యముగా తీసుకొనని ఆరంభింతుము. సహజముగా దాని గురించిన ఆరాటము మనలో దృఢతరమగుచూ పోవును. అట్లు మనము ఎన్ని వ్యాపకములు వ్యథలు ఉన్నప్పటికీ దైనందిన కార్యక్రమములలో కూడా దేవుని పలుమారు స్మరించుట జరుగును. కర్తవ్య పథము నుండి వైదొలగుట నిజమునకు పరిస్థితుల వలన గాని బాహ్య వ్యాపకముల వలన గాని కాదు. అది కేవలము తప్పుదారి పట్టిన అశిక్షిత మానసిక కార్యకలాపముల వలన అగుచున్నది. కేవలము దైవపరమైన ఎరుకయే పెక్కు మానసిక దుర్గుణములను మాన్పి మన దారియందు కష్టములను తొలగించును. మనం ఆ విధముగా మన ప్రాపంచిక కార్యకలాపములందంతటను దినమున చాలా భాగము వరకు భగవత్పరమైన ఎరుక కలిగి ఉండవలెను. తరచు భగవంతుని స్మరించుట చాలా సహాయకారి అయినప్పటికీ సాక్షాత్కార విషయమున అంతిమ విజయమునకు మనకు కావలసిన దంతియే కాదు. సాధారణముగా మనమే ముఖ్య కార్యమైనప్పటికీ దేవుని పేరున మొదలెడుదుము. అట్లు చేయుట అన్ని మతముల వారికిని ఆచారమే, అది ఒక లాంఛనము, అంతేగాని దానిలో ఏ అంతరార్థమూ లేదు. మనము దానిని సరియైన భావముతో నిజముగా భగవంతునికి అంకితము చేయుట లేదు. హృదయాంతరములో వాస్తవమునకు భగవంతుడనిడి భావమునకే కడు దూరము అందున్నాము. ఇట్లు దేవుని స్మరించుట అన్నది నిరర్థకము. ఈ ఆచారములోని అంతరార్థము మన దైహిక మానసిక కార్యకలాపములన్నింటిలోనూ భగవద్భావముతో సాన్నిహిత్యము కలిగి యుండుట, ప్రతి క్షణమును ఆ అనంత శక్తి స్వరూపునితో సంబంధము కలిగి ఉన్నట్లు అనుభూతి చెందుచు అన్ని పనులందును ఎడతెగని ఆలోచన స్రవంతి కలిగి ఉండవలెను. మన చేతలు కార్యములు దైవ కైంకర్యమున భాగమేననియు ఆ మహాప్రభుని మనకు వీలైనంత చక్కగా సేవించుటకై మనకు వసంగిన సాధనములే ఇవి అనియు భావించినచో దానిని తేలికగా సాధించ వీలగును. ఆధ్యాత్మిక దేవాలయ నిర్మాణ కార్యమున సేవా త్యాగములు అనునవి రెండును అతి ముఖ్య సాధనోపకరణములు. ప్రేమ దానికి ప్రాథమికాధార పీఠమని వేరే చెప్పనేల. నిస్వార్థ బుద్ధితో చేసిన ఏ సేవ అయినను మంచిదే. స్వార్థ చింతతో చెయ్యకున్నచో మానవ సేవ నిజముగా దైవ సేవయే. మనము దైనందిన కార్యక్రమములలో ఏది చేసినప్పటికీ అది మన సహచరులకు, వారు మన పిల్లలు గాని, స్నేహితులు గాని, బంధువులు గాని సంబంధించినదే. మనము ఏ పని చేయుచున్నప్పుడునూ దైవ సృష్టియగు ఒక ప్రాణికి సేవ చేయుచున్నాము గాని మన స్వార్థమునకు కాదని తలచినచో పైకి మనము ఎప్పటి వలనే మన పని చేయుచున్నాను సేవాపథమునందే నడుచుచున్న వారమగుదుము. దాదాపు మన పనులన్నీ మన పిల్లలకు, మన స్నేహితులకు జీవనోపాధికి తగు సాధనముల కల్పించుటతోనే సంబంధము కలిగియుండును. మనము వారిని దేవుని పిల్లలుగా పరిగణించి వారు పోషణకై మనకు ఒసగబడినారని, వారికి మనమన్నీయు సమకూర్చవలసి ఉన్నదనియు కర్తవ్యబద్ధులమైనట్లు వారిని చూచుకోవలెనని భావింతుమేని మనము దేవుని పిల్లలను సేవించినట్లు తద్వారా దైవమును సేవించినట్లును అగును. ఇక్కడ బాబూజీ గారు ఏం చెప్తున్నారంటే, మనము కర్తవ్యనిష్టతో మనము ఏ పనులైతే చేస్తామో మన హృదయం లోపల భగవంతుడి భావాన్ని ప్రధాన రూపంగా పెట్టుకుని అది మన సాక్షాత్కార జీవితానికి ఒక ప్రాథమికమైనటువంటి లక్ష్యంగా తీసుకొని దాన్ని మనము ఆరంభిస్తాం. సామాన్యంగా ఏంటంటే దాని గురించి ఆరాటం ఏముంది కదా, మన లోపల ఇంకా దృఢమవుతూ పోతుందంటే నేను భగవంతుణ్ణి పొందాలి అనేది, ఆయన్ని స్మరిస్తూ పోయినట్టెల్లా పొందాలనేది ఇంకా ఎక్కువ అవుతూ పోతుంది అనమాట. ఆ విధంగా మనం ఎన్ని పనులు చేస్తున్నా, ఎన్ని వ్యథలు మనకు ఉన్నప్పటికీ, కష్టాలున్నప్పటికీ, దైనందిన కార్యక్రమాలలో కూడా భగవంతుణ్ణి మనం పలుమార్లు స్మరించినది జరుగుతుందన్నమాట. అంటే ఎంతన్నా కష్టం ఉండని భగవంతుడి స్మరణ జరుగుతూనే ఉంటుంది. మరి అంతేకాకుండా మన కర్తవ్య మార్గంలో అంటే నేను భగవంతుడిని స్మరించేది నాకు కుదరట్లేదు అని ఎవరైనా చెప్తున్నారు అంటే నాకు చాలా పనులు ఉన్నాయి, నా పరిస్థితులు అనుకూలంగా లేవు అని ఏమన్నా చెప్తున్నారు అంటే అవన్నీ సాకులు కావు, అవి నిజమైనటువంటి కారణం కాదు. అది బాబూజీ గారు చెప్తున్నారు. అది మనల్ని తప్పుదారి పట్టించేటువంటి అశిక్షితమైనటువంటి మానసిక కార్యకలాపాలు అని చెప్తున్నారు బాబూజీ గారు. అంటే మనల్ని తప్పుదారి పట్టిస్తుంది అన్నమాట అది. కాబట్టి కేవలము మనం దైవపరమైనటువంటి ఎరుక ఏముంది కదా, అది మనకు మానసిక దుర్గుణాల్ని మానిపించి మన దారి లోపల కష్టాల్ని కూడా తొలగిస్తుంది అని చెప్తున్నారు. అంటే ఒక్క స్మరణ, భగవంతుడి స్మరణ మన మానసిక దుర్గుణాలన్నింటినీ పోనిచ్చి మనల్ని మన దారి లోపల ఉండేటువంటి అన్ని కష్టాల్ని కూడా తొలగిస్తుంది అని. కాబట్టి కేవలము ఒక స్మరణనే చాలు. భగవంతుని స్మరణ మనం ఎప్పుడైతే చేస్తే మన అంతరంగం అంతా శుద్ధమైపోతుంది అనమాట. మనం ఆ రకంగా మన ప్రాపంచిక కార్యకలాపాలన్నింటినీ చేస్తూ దినంలో చాలా భాగం వరకు మనము భగవత్పరమైనటువంటి ఎరుక కలిగి ఉంటాము. నిరంతర స్మరణ చేసే దాని నుంచి తరచు భగవంతుని స్మరించే చాలే, చాలా సహాయం అవుతుంది అని అన్నప్పటికీ సాక్షాత్కార విషయానికి, అంతిమ విజయాన్ని సాధించేదానికి మనకి ఇంకా కావాల్సింది అంతేకాదు, ఇంకా ఉంది అని చెప్తున్నారు. ఎందుకంటే సాధారణంగా మనం ఏదైనా ఒక పని చెయ్యాలంటే దేవుని పేరుతో మొదలు పెడతాం. అట్లా చేసి మనము ప్రతి ఒక్క కార్యాన్ని నిర్వహిస్తాం. అది అన్ని మతాల వాళ్లకు కూడా ఇటువంటి ఆచరణ అనేది ఉందన్నమాట. అంతేకాకపోతే ఇది ఏమైపోయిందంటే కేవలం ఒక లాంఛనం అయిపోయిందనమాట. అంటే అక్కడ భగవంతుడి పేరుతో చేస్తారే కానీ ఆయన స్మరణ ఉండదన్నమాట. దాంట్లో ఎటువంటి అర్థము లేదు, అంతరార్థము లేదు అనేటట్టుగా అయిపోయింది. కాకపోతే నిజంగా ఏం చేయాలంటే మనము దాన్ని సరి అయినటువంటి భావంతో భగవంతుడికి అంకితం చేసి ఎప్పుడైతే చేస్తామో, హృదయాంతరాళం లోపల వాస్తవంగా భగవంతుడనేటువంటి భావానికి దగ్గరగా ఉండి ఎప్పుడైతే ఆ పనిని మనం చేస్తామో అప్పుడు అది ఒక అర్థపూర్వకంగా ఉంటుందంట, అంటే అర్థపూర్ణమవుతుందన్నమాట. లేకపోతే అది భగవంతుడి నుంచి చాలా దూరంగా ఉంచేసేసి నిరర్థకమైపోతుందన్నమాట. అర్థమే లేదు, అటువంటిది అయిపోతుంది. ఈ ఒక ఆచారం లోపల అంతరార్థం ఏముంది కదా, మన దైహిక మానసిక కార్యకలాపాలన్నింటిలోనూ భగవద్భావంతో సాన్నిహిత్యంతో కలిగి ఉండాలా అనేది. అంటే ఏదన్నా ఒక పని చెయ్యని అది భగవంతుడి కార్యము అని తలచి మనము చెయ్యాలి. ప్రతి క్షణము ఆ అనంత శక్తి స్వరూపంతో సంబంధం కలిగి ఉన్నట్లు అనుభూతి చెందుచో అన్ని పనుల లోపల ఎడతెగని ఆలోచన స్రవంతి కలిగి ఉండాలి. అంటే మన చేతలు, కార్యాలు దైవ కైంకర్యం అనేటువంటి భావన మనలో ఉండాలి. ఆ మహాప్రభువు మనకు వీలైనంత చక్కగా మనకు పనులను ఇస్తూ ఆయన్ని మనము సేవించేటట్టుగా చేస్తున్నాడు అనేటువంటి సద్భావన మనలో ఉండాలి. ఇవి ఏంటంటే ఈ రకంగా మనలో భావన కలిగి ఉంది, ఈ భావనతో మనం చేస్తున్నాము అంటే ఏదన్నా పనిని మనము చాలా తేలికగా సాధించేదానికి వీలవుతుంది. అంటే ఇప్పుడు ఏదో ఒక గృహము నిర్మాణం చేస్తున్నాం అనుకోండి, లేదా ఒక పెళ్లి చేస్తున్నాం అనుకోండి, లేదా ఇంకేదో ఒక కార్యం చేస్తున్నాం అనుకోండి, ఇది భగవంతుడిదే అని ఎప్పుడైతే అంటే దానికి మునుపుగా వచ్చి పూజలు చేస్తారన్నమాట అందరూ. పెళ్ళికి ముందు పూజలు చేస్తారు, గృహ నిర్మాణానికి ముందు పూజలు చేస్తారు. కానీ ఆ పూజలు చేసేవాడు పాడి వాళ్ళు చేస్తుంటారు, యువతలకు వచ్చిన వాళ్ళ పాడికి యువతలు వీళ్ళు ఉంటారనమాట. దానికి దీనికి ఏమీ సంబంధమే లేకున్నట్టుగా ఉంటుందన్నమాట. అంటే అక్కడ భగవంతుడితో మనం సంబంధాన్ని ఏర్పరచుకోలేదన్నమాట. ఎప్పుడైతే మనం ఏర్పరచుకుని ఇది అతనిదే, ఈ గృహ నిర్మాణం అతని కార్యమే అని అనుకుని మనం ఎప్పుడైతే చేస్తామో, అతని స్మరణలో చేస్తామో, ఎక్కడన్నా చూడండి అతని ప్రతిబింబమే ఉంటుంది. అంతేకాకుండా ఈ వివాహం అనేది ఒక పవిత్రమైనటువంటి బంధము, భగవంతుడి కార్యం నేను చేస్తున్నానని అనుకుంటే ఆ వివాహము ఒక తీరే వేరైపోతుంది అన్నమాట. కాబట్టి ప్రతి ఒక్క దానికి భగవంతుడిని సంబంధం మనము అక్కడ సృష్టించుకుంటే, ఏర్పరచుకుంటే అప్పుడు అది భగవత్ కార్యం అయిపోతుంది. ఈ ప్రపంచంలో ఏంటి అంటే మనము ఏదన్నా పని చేయనియండి, అన్నింటినీ అతని స్మరణలో అతనికి సమర్పించుకుంటూ చేసినామంటే అది భగవంతుడి కార్యమవుతుంది. ఆధ్యాత్మిక దేవాలయం నిర్మించాలి అంటే ఈ కార్యానికి సేవ, త్యాగములు అనేటివి రెండు అతి ముఖ్యమైనటువంటి సాధన ఉపకరణములు అని చెప్తున్నారు బాబూజీ గారు. అంతేకాకుండా ప్రేమ అనేది దానికి ప్రాథమికమైనటువంటి ఆధారపీఠము అని వేరే చెప్పే అవసరం లేదంటే పునాది రాయి అన్నమాట. అది పునాది వేస్తాం కదా, పునాది రాయి ప్రేమ అనేది. దానిపైన ఆ ఒక ఆధ్యాత్మిక దేవాలయాన్ని మనం నిర్మించాలంటే దానికి సేవ, త్యాగం అనేది రెండు కావాలి అని చెప్తున్నారు. నిస్వార్థమైనటువంటి బుద్ధితో చేసినటువంటి సేవ ఏముంది కదా, అది మంచిది. స్వార్థంతో మనము స్వార్థమైనటువంటి ఆలోచనలు చెయ్యకుండా మానవ సేవ నిజంగా ఎవరైతే చేస్తారో అది నిజంగా దైవ సేవ అని చెప్తారు బాబూజీ గారు. మనం ప్రతిరోజు ఎన్నో పనులు చేస్తున్నామా, చేసినప్పటికీ అది మన ఒక సహచరులకు కానీ, వాళ్ళు మన పిల్లలు కావచ్చు, స్నేహితులు కావచ్చు, బంధువులు కావచ్చు, ఇంకా వేరే ఎవరన్నా అయి ఉండొచ్చు. కానీ మనము ఏ పని చేస్తున్నప్పటికీ అది దైవ సృష్టి అయినటువంటి ఒక ప్రాణికి నేను సేవ చేస్తున్నానని ఎప్పుడైతే మనము స్వార్థరహితంగా నిస్వార్థంగా చేస్తే అది సేవా మార్గంలో మనం ఉన్నట్టుగా. దాదాపు మనము పనులన్నీను మన పిల్లలకు, వాళ్ళ మన స్నేహితులకు, వాళ్ళ జీవనోపాధి గురించి ఎన్నో చేస్తూ పోతామన్నమాట. సంబంధాన్ని ఆ రీతిలోనే ఆ పనులను చేసుకుంటూ ఆ సంబంధాన్ని కలిగి ఉంటామన్నమాట. మనం వాళ్ళని దేవుడిచ్చినటువంటి పిల్లలుగా మనం ఎప్పుడైతే అనుకుంటామో, వాళ్ళ పోషణకై మనము చేస్తున్నటువంటి ఈ కార్యము అని ఎప్పుడైతే తలుస్తామో, వాళ్ళకి మనం అన్నీ సమకూరుస్తున్నాము, ఇది భగవంతుడి పిల్లలకి అని ఎప్పుడైతే మనం కర్తవ్యబద్ధులైనామంటే వాళ్ళని చూసుకునే ఒక రీతినే మారిపోతుందన్నమాట. ఆ భావనే చాలా పరివర్తన చెందేస్తుంది అన్నమాట. అప్పుడు మనము భగవంతుడి పిల్లలకి సేవ చేస్తున్నాము అంటే అప్పుడు తద్వారా మనము భగవంతుడికి సేవ చేసినట్లు అవుతుంది అని బాబూజీ గారు చెప్తున్నారు. కాబట్టి మిత్రులారా, ప్రతి ఒక్క కార్యాన్ని మనము లేచిన దగ్గర నుంచి పడుకునేదాకా ఏ రకంగా చెయ్యాలని బాబూజీ గారు మనకి చెప్పినారు, ఆయన చేసి చూపించినారు కూడా. ఇంకా మన భాగానికి మన వంతు ఏముందంటే మనం చెయ్యాలి. చేసి దాని ఫలితం ఏ రకంగా మనం ఉంటుంది అనేది మనం అనుభవించాలి. ఇది అనుభవము. అదేదో అనుభవమైంది, అక్కడేదో గాల్లో తేలింది, ఇక్కడేదో పటపట అనింది, ఇక్కడేదో చుటు చుటు అనింది కాదు అనుభవం అంటే. అనుభవం అంటే ఇది. ఈ రకంగా మనం సేవ చేసి మన అంతరంగంలో ఏ రకమైనటువంటి ఆ భావన కలుగుతోంది దీన్ని మనము చూసుకోవాలి. అంతేగాని అక్కడేదో మెరిసినట్టయింది, ఇక్కడేదో తేలినట్టయిందంటే అదంతా మన భ్రమించినటువంటి మతి దాంది అన్ని కార్యకలాపాలన్నమాట చూపిస్తూ ఉంటుంది, రంగురంగులు చిత్ర విచిత్రాలు. కానీ నిజమైనటువంటి పరివర్తన ఎక్కడొస్తుంది మనిషికి అంటే ఈ రకంగా మనం కార్యం చేస్తే ఇది దైవ కార్యం అవుతుంది అని బాబూజీ గారు చెప్తున్నారు. కాబట్టి మిత్రులారా, ఇంతటితో ఈ సత్సంగాన్ని ముగిద్దాము. మరి వచ్చే సత్సంగాన్ని గురువారము అప్పుడు ఇంకా కొన్ని విషయాల్ని తెలుసుకుందాం. నమస్కారము, సెలవు.